సమ్మర్ అంటే సినిమాల పండగే కదా. కానీ ఏప్రిల్లో ఏవి పెద్ద హిట్స్ రాలేదు. కానీ ఈ మంత్ మాత్రం నాని హిట్ 3తో పాటు ఈ వీక్ రిలీజ్ అయిన సింగిల్ ఇంకా శుభం సినిమాలు పర్వాలేదు అనిపించాయి. కానీ ఎటొచ్చే యుద్ధం వల్ల ఇప్పుడు పరిస్థితి మారింది. ఇప్పటి వరకు మే 30 తెలుగు సినిమాల కోసం మంచి రిలీజ్ డేట్గా అనుకున్నారు. విజయ్ దేవరకొండ కింగ్డమ్ ఇంకా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ఈ రోజునే విడుదల చేయాలని భావించాయి. కానీ పరిస్థితులు వేగం మారాయి. కారణం దేశంలో నెలకొన్న ఉద్రిక్తతలు కూడా. విజయ్ దేవరకొండ కింగ్డమ్ ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ దశలోనే ఉంది. ఈ చిత్రం విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ ఇంకా పూర్తి కావాల్సి ఉంది. ముఖ్యంగా సంగీత దర్శకుడు అనిరుద్ రవి చంద్రన్ రీ రికార్డింగ్ పూర్తి చేయలేదు. ఇది ఆలస్యం కావడానికి ప్రధాన కారణం రీ రికార్డింగ్ అంటే సినిమా ఎమోషన్ ను కరెక్ట్ గా పట్టుకునే కీలక దశ. ఈ దశ పూర్తి కాకుండా సినిమాను విడుదల చేయడం పెద్ద రిస్క్. అందుకే నిర్మాతలు మే 30న కాదనుకుని జూన్లో కొత్త డేట్ గురించి ఆలోచిస్తున్నారు. అలాగే ఇప్పుడు యుద్ధం టైంలో రిలీజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు కూడా మే 30న రిలీజ్ ప్లాన్ చేసుకుంది. కానీ ఈ సినిమా కోసం భారీ ప్రమోషన్ ప్లాన్ చేశారు. బాలీవుడ్ మార్కెట్ ను దృష్టిలో ఉంచుకొని హిందీ డబ్బింగ్, ట్రైలర్ లాంచ్ వంటి పనులు మిగిలి ఉన్నాయి. నిర్మాత ఎంఎం రత్నం పవన్ కళ్యాణ్ ఇమేజ్ కు తగ్గట్టు పెద్ద స్థాయి ప్రమోషన్ చేయాలని అనుకుంటున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతల కారణంగా దేశవ్యాప్తంగా పెద్ద ప్రోగ్రాంలు ప్లాన్ చేయడం సులభం కాదు. పైగా థియేటర్లో కూడా ప్రేక్షకులు తగ్గిపోవడం మరో సమస్య. అందుకే జూన్లో మంచి డేట్ కోసం చూస్తున్నారు. మరోవైపు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కలిసి నటించిన భైరవ ఇప్పుడు మే 30న విడుదలకు సిద్ధమవుతుంది. ఇదొక రీమేక్ కావడం, మధ్యస్థాయి బడ్జెట్ సినిమాగా ఉండడంతో పెద్దగా రిస్క్ లేకుండా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రేక్షకుల్లో మంచి మాస్ కనెక్ట్ ఉంటే పోటీ లేకపోవడం ఈ సినిమాకు ప్లస్ అవుతుంది. పాజిటివ్ టాక్ వస్తే మంచి కలెక్షన్లు అందుకునే అవకాశం ఉంది. మొత్తానికి మే 30న వదిలేయడం పవన్ కళ్యాణ్, విజయ్ దేవరకొండ సినిమాలకు మంచిదే కావచ్చు. దేశంలో ఉన్న ఉద్రిక్తతలు కాస్త తగ్గితే జూన్లో పెద్ద చిత్రాలు విడుదల చేయడం భద్రంగా ఉంటుంది. సాధారణ పరిస్థితుల్లో మే 30 మంచి డేట్ అయి ఉండేది. కానీ ఈ సంవత్సరం మాత్రం వేచి చూడడమే సరైన నిర్ణయంగా కనిపిస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.